డిఎస్సిలో భాగంగా బయాలజీ మెథడాలజీలో విజ్ఞాన శాస్త్రం స్వభావము పరిధి. విజ్ఞాన శాస్త్ర స్వభావం. ఇంతవరకు మనం విజ్ఞాన శాస్త్ర నిర్వచనాలు, లక్షణాలు అర్థం చేసుకున్నాం. విజ్ఞాన శాస్త్రము ఎన్ని విధాలుగా మనం మానవ కళ్యాణానికి ఉపయోగపడుతుందో తెలుసుకున్నాం. కనుకనే విజ్ఞాన శాస్త్ర జ్ఞానాన్ని విద్యార్థులకు అందించే విధంగా పాఠ్య ప్రణాళిక అభివృద్ధి జరుగుతుంది. అయితే పాఠ్యబోధన అనేది సక్రమంగా సాగాలి అంటే విజ్ఞాన శాస్త్ర స్వభావము తెలిసి ఉండటం వలన విజ్ఞాన శాస్త్ర ఉపయోగాలు తెలుసుకుని వాటి జీవితానికి సక్రమంగా అన్వయించుకోవాలి. అందుకే విజ్ఞాన శాస్త్ర సక్రమ వినియోగానికి శాస్త్ర స్వభావం తెలుసుకోవాలి. నిర్వచనాలు, లక్షణాల ఆధారంగా మానవ స్వభావాన్ని తెలుసుకుందాం. విజ్ఞాన శాస్త్రం స్వభావం. విజ్ఞాన శాస్త్రం పరిశీలించదగిన దృగ్విషయాల మీద ఆధారపడి ఉంటుంది. విజ్ఞాన శాస్త్రం సంభావ్యతలను గూర్చి కూడా తెలుపుతుంది. సాంఘిక శాస్త్రము చరిత్ర, ఆచార వ్యవహారాలు, సాంప్రదాయాలు, కట్టుబాట్లు, నమ్మకము మొదలైన వాటి మీద ఆధారపడి ఉంటుంది. కానీ విజ్ఞాన శాస్త్రం లక్ష్యాత్మకతపై ఆధారపడి ఉండి ధృవీకరణకు నిలబడుతుంది. సత్యం కాని దాన్ని పరిగణించదు. పూర్తిగా సత్యాన్ని తన పరిధిలోకి తీసుకుంటుంది. ప్రతి దృగ్విషయాన్ని మాపనం చేసి సత్యాలను రాబట్టడానికి ప్రయత్నం అనేటువంటిది చేస్తుంది. పరిశీలన ప్రయోగాల మీద ఆధారపడి రుజువైన సత్యాన్ని మాత్రమే అంగీకరిస్తుంది. తద్వారా తుది నిర్ణయాలను రాబట్టి సిద్ధాంతాలను రూపొందించడానికి ప్రయత్నిస్తుంది. నేటి ఈ విజ్ఞాన శాస్త్రం వేల సంవత్సరాల నుండి మానవుని మేధస్సుకు, కృషికి ప్రతీక అని మనకు తెలుసు. అందుకే విజ్ఞాన శాస్త్రం క్రమబద్ధం చేయబడిన లేదా వ్యవస్థీకరించబడిన జ్ఞానం. విజ్ఞాన శాస్త్రం తన పరిధిలో సత్యాన్ని కనుగొనటానికి ప్రయత్నిస్తుంది. అయితే సాపేక్ష సత్యం గురించి మాత్రమే మాట్లాడుతుంది. కనిపెట్టబడిన విషయము సర్వవేళలా శాశ్వతంగా ఉండి సత్యం అంటే కేవలం సత్యము అని కాక ఈనాడు యథార్థత అనుకున్నది రేపు కాకపోవచ్చు అనే విషయాన్ని దృష్టిలో ఉంచుకుంటుంది. అందుకే విజ్ఞాన శాస్త్రం అందించే జ్ఞానాన్ని యథార్థము అనే కంటే అలా జరగటానికి అవకాశం ఎక్కువ ఉన్న విషయంగా చూడాలి. అందుకే మార్పు చెందే స్వభావం ఉన్నదానిగా విజ్ఞాన శాస్త్రాన్ని గుర్తించాలి. విజ్ఞాన శాస్త్రము భగవంతుడు, మానవతీత శక్తులు మొదలైన వాటిని తృణీకరిస్తుంది అంటే సరికాదు. ఈ విషయాల గురించి మాట్లాడదు, ఎందుకంటే అవి తత్వశాస్త్ర పరిధిలోకి వస్తాయి. విజ్ఞాన శాస్త్ర లక్షణాలు స్వభావంలో చెప్పినట్లు పరిశీలించదగిన రుజువుకు నిలబడిన విషయాలనే తన పరిధిలోకి తీసుకుంటుంది. తత్వశాస్త్రం అమూర్త దశలో ఉన్న విషయాలకు ప్రాధాన్యత ఇస్తుంది. విజ్ఞాన శాస్త్రం మూర్త దశలో ఉన్న విషయాలను ప్రధానంగా పరిగణలోకి తీసుకుంటుంది. అయితే విజ్ఞాన శాస్త్రం మూర్త దశలోనే ఆగిపోకుండా అమూర్త భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయాణి ప్రయాణం చేస్తుంది. తత్వశాస్త్రము చాలా వరకు అమూర్త దశ నుండి ప్రారంభించి మూర్త దశలో ఉన్న విషయాలను అర్థం చెబుతుంది. ఈ మధ్యకాలంలో రెండు శాస్త్రాల మధ్య తేడా క్రమంగా తగ్గుముఖం పడుతుందని తెలుస్తుంది. ఈ రెండిటి గమ్యం అంతిమ యథార్థతను తెలుసుకోవటం కొరకే అని అర్థం. అంటే విజ్ఞాన శాస్త్రము, తత్వశాస్త్రము రెండిటి యొక్క గమ్యము అనేటువంటిది తీసుకుంటే యథార్థతను తెలుసుకోవటానికి అనేది మనము గమనించాలి. ఇక్కడ విశ్వానికి విభిన్న దృక్కోణాలలో అర్థం చెప్పేందుకు ఇక్కడ మనము ప్రయత్నిస్తుంది. సాంఘిక పరిస్థితులు దృష్టిలో ఉంచుకొని సాంఘిక శాస్త్రాలు అర్థం చెప్తే జ్ఞానేంద్రియాల పరిధిలో ఉన్న విషయాలను అర్థము ఆధారంగా విజ్ఞాన శాస్త్రం విశ్వాసం అర్థం చెప్పటానికి ప్రయత్నిస్తుంది. విజ్ఞాన శాస్త్రం ప్రకృతిలో పరిశీలించబడిన దృగ్విషయాలను మీద ఆధారపడి ఉంటుంది. జ్ఞానేంద్రియాల ద్వారా స్వీకరింపబడిన విషయము అనుభవాత్మకంగా అవుతుంది. విజ్ఞాన శాస్త్రం విశ్వంలో సామాన్యం ఉంటుందని భావిస్తుంది. ప్రతి ఫలితానికి కారణం ఉంటుందని భావిస్తుంది. కంటికి కనిపించే విషయాల ఆధారంగా మూల ప్రకృతి స్వభావాన్ని అర్థం చేసుకోవటానికి విజ్ఞాన శాస్త్రం నిరంతరము ప్రయత్నం అనేది చేస్తుంది. విషయాన్ని ఒక పుస్తకంలో విలువలు, పాఠ్యాంశంలోని సౌందర్య విలువల గురించి వివరించబడి ఇవ్వబడిన వివరణ ద్వారా అర్థం చేసుకోవచ్చు. దృగ్గోచరం కానీ లేదా కంటికి కనిపించని విషయాలు అంటే భౌతిక ప్రకృతి అతీతమైన విషయాలను అర్థం చేయటానికి తత్వశాస్త్రము ప్రయత్నిస్తుంది. అంటే మనకు కంటికి కనిపించని విషయాలను అంటే భౌతిక ప్రకృతికి అతీతమైన విషయాలను అర్థం చేసుకోవటానికి తత్వశాస్త్రం ప్రయత్ని ప్రయత్నిస్తుంది. కనుక ఏ శాస్త్రం సంపూర్ణ యథార్థత అందించలేదని మనకు అర్థమవుతుంది. ఇక్కడ మనము పూర్తిగా యథార్థత కావాలి అంటే అన్ని శాస్త్రాలు అందించిన విషయాలు సమగ్రతను అర్థం చేసుకోవాలి. ఈనాడు ఎంతో అభివృద్ధి చెందిన అమెరికా, రష్యా, జర్మనీ మొదలైన దేశాలలో భగవంతుడు, ఆత్మ, మానవాతీత శక్తులు, వేదాలు, మంత్రాలు మొదలైన వాటి మీద శాస్త్రీయ ప్ర పరిశోధనలు జరుగుతున్నాయి. విజ్ఞాన శాస్త్రంలో జ్ఞానము మూర్త దశ నుండి క్లిష్టమైన అమూర్త దశలోకి ప్రవేశిస్తుంది. ఉదాహరణకు భౌతిక శాస్త్రంలో విశ్వము పుట్టుక, జీవశాస్త్రంలో జీవుల పుట్టుక గురించి సిద్ధాంతాలు అమూర్త దశలో ఉన్నాయి. విజ్ఞాన శాస్త్రం సత్యాలను మాత్రమే కలిగి ఉన్న ఘనరూపమే కాక ద్రవరూపంలో కూడా కలిగి ఉంటుందని భావించాలి. ఎందుకంటే కొత్త విషయాన్ని కనుగొన్న ప్రతిసారి స్వరూపం మారుతూ ఉంటుంది. ఈ విధంగా మార్పు చెందే స్వభావాన్ని కలిగి ఉన్నదని విజ్ఞాన శాస్త్ర స్వభావాన్ని అర్థం చేసుకోవాలి. ఈ విధంగా విజ్ఞాన శాస్త్ర స్వభావాన్ని గురించి చర్చించుకోవటం ద్వారా విజ్ఞాన శాస్త్రం పట్ల సరైన దృక్పథాన్ని ఏర్పరచుకోవటం జరుగుతుంది. అది విజ్ఞాన శాస్త్ర ఉపాధ్యాయునికి తన బోధనలో ఉపయోగపడుతుంది. విజ్ఞాన శాస్త్ర స్వభావాన్ని గురించి మనం అర్థం చేసుకున్న విషయాన్ని అందులో భ భాగమైన జీవశాస్త్రానికి వర్తిస్తాయి. విజ్ఞాన శాస్త్రం పరిధి. తత్వశాస్త్రము అన్ని శాస్త్రాలకు తల్లి లాంటిది. అనాది కాలంలో జ్ఞానం అభివృద్ధి చెందుతూ ఎంతో పోగుపడుతుంది. విజ్ఞాన శాస్త్రం వృద్ధి చెంది తత్వశాస్త్రం నుండి విడివిడిగా ఇది ఇంకా అనేక ఇతర శాఖలుగా అభివృద్ధి చెందుతుంది. విజ్ఞాన శాస్త్ర పరిధి అనంతము. అది సమాధానం ఇచ్చిన వాటన్నిటికీ సమాధానం ఇవ్వటానికి ప్రయత్నిస్తుంది. సైన్స్ రంగంలో పరిధి అపరిమితంగా ఉంటుంది. సహజ దృగ్విషయం యొక్క ప్రతి సమూహము సామాజిక జీవితంలో ప్రతి దశ, గత లేదా ప్రస్తుత అభివృద్ధి యొక్క ప్రతి దశ విజ్ఞాన శాస్త్ర సంబంధిత అంశాలే అనేటువంటిది మనం గుర్తు చేసుకోవాలి. ఒక కోర్సు యొక్క పరిధి అనేది అనేక విభాగాలు, శ్రేణి, అందులో శాస్త్రీయ లేదా సాంఘిక లేదా అది కలిగి ఉన్నటువంటి ప్రతి అంశము భాగమే. సైన్స్ యొక్క పరిధి చాలా విస్తృతమైనది. దానిలో చాలా శాఖలు ఉన్నాయి. భౌతిక రసాయన శాస్త్రాలు నిర్జీవ మనకిక్కడ నిర్జీవ భౌతిక ప్రపంచానికి చెందిన పదార్థాలను, ధర్మాలు, రచన, రచనలో కొన్ని సందర్భాల్లో కలిగే మార్పు, శక్తి, శక్తి రూపమార్పులను వీటిని గురించి వివరించే శాస్త్రాలు భౌతిక రసాయన శాస్త్రాలు. భౌతిక శాస్త్రంలో పదార్థాలు, శక్తి, శక్తి మార్పుల గురించి వివరించడం అనేటువంటిది జరుగుతుంది. రసాయన శాస్త్రంలో పదార్థ రచన, పదార్థ రచనలో మార్పు గురించి వివరించడం అనేది జరిగింది. జీవశాస్త్రాలు జీవ భౌతిక ప్రపంచానికి సంబంధించిన శాస్త్రాన్ని జీవశాస్త్రము అంటారు. వృక్షశాస్త్రము, జంతు శాస్త్రాలను కలిపి జీవశాస్త్రము అంటారు. వృక్ష శాస్త్రము వృక్షాల గురించి అధ్యయనం చేసే శాస్త్రము. జంతు శాస్త్రము జంతువుల గురించి అధ్యయనం చేసే శాస్త్రం. వివిధ జంతు జాతులు ధర్మ పద నిర్మాణము, శరీర నిర్మాణం వివరణ, వాటి పునర్ పునరుత్పత్తి, అభివృద్ధి, ప్రవర్తన మొదలైనవి. ఖగోళ శాస్త్రంలో మొత్తం విశ్వం యొక్క అధ్యయనం. పురావస్తు శాస్త్రము పూర్వీకులు జీవన విధానాల గురించి శాస్త్రీయంగా విశ్లేషణ, అధ్యయనం, తవ్వకాలలో బయటపడిన నిర్మాణాల మీద జరిపే పరిశోధనలో రేడియో కార్బన్ డేటింగ్ అనే ప్రక్రియ ద్వారా వస్తువు యొక్క కాలాన్ని నిర్ధారిస్తుంది. భౌతిక రసాయనిక విశ్లేషణకు సంబంధించి వేగవంతమైన పురోగతి వల్ల అభివృ పురావస్తు శాస్త్రము కొత్త అంతర్దృష్టిని పొందుతుంది. పై విజ్ఞాన శాస్త్ర శాఖలు మరలా అనేక ఉపశాఖలు అనేటువంటివి ఉన్నాయి. మనం ఇక్కడ ఈ అంశాలను జీవశాస్త్ర శాఖలు అనేటువంటి వాటి గురించి మనము తెలుసుకోవాలి. విజ్ఞాన శాస్త్రం యొక్క నిర్మాణము అనేది మనం ఇక్కడ ఇక్కడ విజ్ఞాన శాస్త్రం యొక్క నిర్మాణంలో తీసుకున్నప్పుడు ఇక్కడ జేబి కోనాట్ ప్రకారము విజ్ఞాన శాస్త్ర నిర్మాణము అంటే విజ్ఞాన శాస్త్రంలో పరస్పర సంబంధము, భావాలు, భావన పథకాలు అంటే మన విశ్వంలో పరిశీలించదగిన దృగ్విషయాలను కలిపే భావనలను నిచ్చెన యథార్థతల నుంచి విజ్ఞాన శాస్త్ర ప్రక్రియల ద్వారా భావనలు, ప్రకల్పాలు, సిద్ధాంతాలు, సూత్రాలు, నియమాలు రాబట్టబడతాయి. ఇవన్నీ విజ్ఞాన శాస్త్రం యొక్క శాఖల ఉత్పత్తులు. ఈ ఉత్పత్తులను, వీటిని రూపొందించే విధానాన్ని అంతటినీ కలిపి విజ్ఞాన శాస్త్ర నిర్మాణాలని పేర్కొనవచ్చు. ఇక్కడ హెన్రీ పాయికర్ హెన్రీ పాయికర్ ప్రకారము విజ్ఞాన శాస్త్ర నిర్మాణంలో ఉన్న ఉన్న భవనంతో పోల్చవచ్చు. విజ్ఞాన శాస్త్రం సూత్రాలు, సామాన్యీకరణలు పునాది అనుకుంటే సిద్ధాంతాలు నిలువు స్తంభాలు. విజ్ఞాన శాస్త్రం పద్ధతులు, ప్రక్రియలు ఇక్కడ సమాంతర స్తంభాలుగా పోల్చవచ్చు. విజ్ఞాన శాస్త్రం సత్యాలు భావన నిర్మాణానికి ఆధారంగా రాళ్ళు, ఇటుకలు, కంకర, కాంక్రీట్ ప్రయోగాత్మక పరీక్షల ఆధారంగా నిలువు నిలువు స్తంభాలు సమాంతర స్తంభాలుగా భావించే సిద్ధాంతాలుగా మారే అవకాశం ఉంటుంది. ఇలా పోల్చడం కేవలం అవగాహన కోసమే. ఇక్కడ విజ్ఞాన శాస్త్రం సంశ్లేషాత్మకమైన ద్రవ్యాత్మకమైన నిర్మాణం. ష్వాబ్ ఫినిక్స్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో విజ్ఞాన శాస్త్ర నిర్మాణాన్ని రెండు దృక్కోణాల నుంచి వివరించారు. విజ్ఞాన శాస్త్రం యొక్క ప్రక్రియ ఫలితాల కలయికే విజ్ఞాన శాస్త్ర నిర్మాణంలో భావిస్తూ వీటిని సంశ్లేషాత్మకమైన, ద్రవ్యాత్మకమైన నిర్మాణాలు వివరించడం అనేది జరిగింది. విజ్ఞాన శాస్త్రము సంశ్లేషాత్మక నిర్మాణం. విజ్ఞాన శాస్త్రము అంటే సత్యాన్వేషణ. ఈ అన్వేషణలో శాస్త్రజ్ఞులు అవలంబించే పద్ధతులు, ప్రక్రియలు, వైఖరులు మొదలైన వాటిని సముదాయమే విజ్ఞాన శాస్త్ర సంశ్లేషాత్మక నిర్మాణం. ఇవి పరిశీలన, సమాచార సేకరణ, వర్గీకరణ, మాపన, కాలస్థితుల సంబంధాన్ని వినియోగించడము, అనుమతులు రాబట్టడము, ప్రకల్పనలు రూప రూపకల్పన, వివిధ రచనల నిర్వహణ, నియంత్రణ, ప్రయోగ నిర్వహణ, దత్తాంశాల వ్యాక వ్యాఖ్య, ప్రాకృతీకరణ మొదలైనవి. ఈ ప్రక్రియల ద్వారా విజ్ఞాన శాస్త్ర ఫలితాలు లేదా ఉత్పత్తులు రాబట్టబడతాయి. విజ్ఞాన శాస్త్ర ద్రవ్యాత్మక నిర్మాణం. విజ్ఞాన శాస్త్రము ప్రక్రియల ఫలితంగా ఏర్పడే విజ్ఞాన శాస్త్ర ఉత్పత్తులను సంచితమే ద్రవ్యాత్మక నిర్మాణము. ఈ విజ్ఞాన శాస్త్రం ఉత్పత్తులే భావనలు, సిద్ధాంతాలు, సాధారణీకరణలు, నియమాలు మొదలైనవి. ఇక్కడ మనము ప్రకృతిని గురించి అవగాహన చేసుకునే మానవునికి ఏర్పడిన జిజ్ఞాసే విజ్ఞాన శాస్త్రానికి పునాది. ప్రకృతిలో ఏ వస్తువులను, సంఘటనలను, దృగ్విషయాలను పరిశీలన ద్వారా మొదలైన వివిధ శాస్త్ర ప్రక్రియల ద్వారా ఏర్ప ఏర్పడిన ఏర్పడుతున్న భావనలను సంచిత రూపమే విజ్ఞాన శాస్త్రం యొక్క నిర్మాణం. విజ్ఞాన శాస్త్ర నిర్మాణాన్ని క్రింది విధముగా చూపవచ్చు. ఇక్కడ విజ్ఞాన శాస్త్రము సంశ్లేషాత్మకమైన నిర్మాణం. ఇక్కడ విందులో విజ్ఞాన శాస్త్ర నిర్మాణంలో సంశ్లేషాత్మక నిర్మాణము, ద్రవ్యాత్మక నిర్మాణం. ఇక్కడ సంశ్లేషాత్మక నిర్మాణంలో ప్రక్రియలు, పద్ధతులు, వైఖరులు అనేటువంటి అంశాలు ఉన్నాయి.
ద్రవ్యాత్మక నిర్మాణంలో యథార్థాలు, భావాలు, సూత్రాలు, నియమాలు, సిద్ధాంతాలు అనేటువంటివి ఉన్నాయి. ఇక్కడ మనం ఏం చెప్తున్నాం? విజ్ఞాన శాస్త్ర నిర్మాణాన్ని రెండు నిర్మాణాలుగా విభజించారు. ఇక్కడ సంశ్లేషాత్మక నిర్మాణము, ద్రవ్యాత్మక నిర్మాణం. ఈ సంశ్లేషాత్మక నిర్మాణంలో ప్రక్రియలు, పద్ధతులు, వైఖరులు అనేటువంటివి ఉన్నాయి. కానీ ద్రవ్యాత్మకంలో మనం తీసుకుంటే యథార్థాలు, భావనలు, సిద్ధాంతాలు, నియమాలు, సూత్రాలు అనేటువంటివి ఉన్నాయి. ఇవి విజ్ఞాన శాస్త్ర ప్రక్రియాత్మక నిర్మాణము లేదా సంశ్లేషాత్మక నిర్మాణంలో విజ్ఞాన శాస్త్రంలో సూత్రాలు, సిద్ధాంతాలు, శాస్త్రీయ సత్యాల ఆవిర్భావానికి, ఆవిష్కరణకు ఆధారమైన ప్రక్రియ, పద్ధతి, వైఖరి, ఆలోచన విధానాలు అనేటువంటివి ఉంటాయి. శాస్త్రీయ ప్రక్రియ లేదా ప్రక్రియ నైపుణ్యాలు. ప్రక్రియ శాస్త్రీయ జ్ఞానాన్ని సముపార్జించే అన్వేషణకు సాధనాలు. వీటిని రెండు రకాలుగా అర్థం చేసుకోవచ్చు: మౌలిక ప్రక్రియలు, సమకాలీన ప్రక్రియలు. ఈ ప్రక్రియ నైపుణ్యాలు అనేటువంటివి మనం తీసుకుంటే మౌలిక ప్రక్రియలు, సమకాలీన ప్రక్రియలు. మౌలిక ప్రక్రియల్లో పరిశీలన, వర్గీకరణ, దేశ కాల సంబంధం ఉపయోగించడం, పరిమాణీకరించటం, కొలవటం, ప్రసరణ చేయటం, ప్రాగుప్తీకరించటం, రాబట్టడం. ఈ సమకాలీన ప్రక్రియలో దత్తాంశాలు నియంత్రించటం, దత్తాంశాల వ్యాఖ్యాన, పరికల్పన, ప్రతిపాదన, ప్రయోగం చేయటం అనేటువంటి నైపుణ్యాలు లేదా ప్రక్రియలు అనేటువంటివి ఉన్నాయి. ఇక్కడ మళ్ళీ మనం తీసుకుంటే మౌలిక ప్రక్రియల్లో మనకు జ్ఞానేంద్రియాల వినియోగం జరిగే ప్రక్రియలు. ఈ జ్ఞానేంద్రియాల వినియోగం జరిగే ప్రక్రియలలో మనకు వచ్చేసరికి పరిశీలన. ఈ పరిశీలనలో శాస్త్ర ప్రయోగానికి సంబంధించి ప్రాథమిక నైపుణ్యాన్ని పరిశీలన చెప్పవచ్చు. వస్తువుల గురించి, సంఘటనలను గురించి సమాచార సేకరణకు పరిశీలన ఉపయోగపడుతుంది. పరిశీలన అంటే చూడటమే కాకుండా పంచేంద్రియాలు ఉపయోగించుకునే నైపుణ్యం కూడా చెప్పాలి. శాస్త్రీయ పరిశోధనలను కావలసిన సమాచారాన్ని, దత్తాంశాలు సేకరించే మార్గంగా పరిశీలన నైపుణ్యం పేర్కొనవచ్చు. ప్రకృతి గురించి సాగించిన అన్వేషణకు విజ్ఞాన శాస్త్రం కనుక పరిశీలన ఎంతో సునిశ్చితత్వంగా ఉంటుంది. విజ్ఞాన శాస్త్రం అంతగా అభివృద్ధి చెందుతుంది. పరిశీలన రెండు రకాలు: బాహ్య పరిశీలన, ప్రయోగ పరిశీలన. బాహ్య పరిశీలన వల్ల జ్ఞానం కొంతవరకు లభిస్తుంది. ప్రయోగాలు చేయటం వల్ల దృగ్విషయాలు బాగా అర్థం చేసుకోవటం. వర్గీకరణ. ఇక్కడ మనకు వర్గీకరణలో విజ్ఞాన శాస్త్రంలో వర్గీకరణ ముఖ్య పాత్ర వహిస్తుంది. పరిశీలన, వర్ణన, ఆలోచన మొదలైన వాటిని ఆధారంగా వర్గీకరణ జరుగుతుంది. ఇక్కడ భావం భావన ఏర్పడటానికి వర్గీకరణ ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. వివిధ వస్తువులు లేదా విషయాలు వర్గీకరణ భావన స్పష్టంగా ఏర్పడటానికి సహాయపడుతుంది. మన దైనందిన జీవితంలో వస్తువుల మధ్య సాదృశ్యాలు, వ్యత్యాసాలు గుర్తించక అవసరం ఉంది. మనము గుర్తించవలసిన అవసరం ఉంది. పరిశీలన, వర్ణన, ఆలోచన మొదలైన వాటిని ఆధారంగా వర్గీకరణ జరుగుతుంది. వర్గీకరణ సామర్థ్యము పిల్లలు వివిధ వస్తువుల మధ్య భౌతిక, గుణాత్మక భేదాలు, పోలికలు, వస్తువులు మధ్య సంబంధాన్ని, వివిధ వస్తువుల లక్షణాలను గుర్తించగలరు. స్థితి, మెరుపు, కాంతి, కాఠిన్యత, సాంద్రత, వాహకత్వము వంటి ధర్మాల ఆధారంగా మూలకాలు, లోహాలు, అలోహాలను వర్గీకరించడం జరిగింది. ఆలోచన శాస్త్రీయ పరిజ్ఞానం అనేది పరిశోధన సమగ్ర ఫలితమే కాక వాటి అన్వేషణ కూడా. ఈ అన్వేషణలో ఇంకొక రకంగా చెప్పాలి అంటే శాస్త్రజ్ఞులు ప్రవర్తన రీతిగా కూడా అర్థం చేసుకోవచ్చు. ఈ సందర్భంగా శాస్త్రజ్ఞుల ఆలోచన సరళతను ప్రత్యేకించి గుర్తించాలి. ఈ ఆలోచననే శాస్త్రీయ ఆలోచన. వివిధ ఆలోచన నైపుణ్యాలను కలయిక చెప్పాలి. వాటిని పరిశీలన, ఊహ, వర్ణన, ప్రయోగము, అన్వయము అనే క్రమంలో చెప్పవచ్చు. ఇక్కడ దేశకాల సంబంధాలు ఉపయోగించడం. వివిధ సంఘటనలు, స్థలాలు లేదా చాలా ఇక్కడ లేదా కాలాలను బట్టి ఏ విధంగా మారుతున్నాయి అనే విషయాన్ని, సంఘటనలను జరిగే కాలాన్ని చెప్పటం పిల్లలు నేర్చుకోవాలి. ఉదాహరణకు పైకి విసిరినప్పుడు బంతి గమనము, వివిధ ఊర్ధ్వ కోణాల్లో ఆక్సిజన్ తయారీలో ఎంత సమయం వేడి చేయటం అనేది జరిగింది అనేది మనం తీసుకోవాలి. ఇక్కడ పరిమాణీకరించటం, పొడవు, బరువు, ఘనపరిమాణము, వైశాల్యము, కాలము వంటి రాశులను సరైన ప్రమాణాలలో తెలియజేయటం. విజ్ఞాన శాస్త్రంలో వస్తువుకు సంబంధించిన పొడవు, వెడల్పు, బరువు గురించి సమాచార విషయాలు పోల్చటానికి ఉపయోగపడుతుంది. ఈ విధముగా ప్రతి సంఘటన పరిమాణాత్మకంగా వివరించటం వల్ల ప్రకృతి వ్యవస్థ మరింత స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. కొలవటం సత్యాన్వేషణలో పరిశీలనలు విలువ కట్టడానికి ఇది ఒక మార్గం. వివిధ భౌతిక రాశులు కొలవటానికి వివిధ ప్రమాణాలు వాడతాం. పొడవును మీటర్లు, సెంటీమీటర్లు, అడుగులలో కొలవవచ్చు. ఈ ప్రమాణంలో కొలవడం భౌతిక రాశికి మరొక ప్రమాణంలోకి మార్చి పోల్చవచ్చు. ఈ మాపనం అనేది వస్తువులు లేదా ప్రక్రియలు ఖచ్చితత్వాన్ని తెలియజేస్తుంది. ఉదాహరణకు వేగము, ఎత్తు, పదార్థాల బరువు, ఘనపరిమాణము, సాంద్రత, పనులు చేయటానికి పట్టే కాలము, ఉష్ణోగ్రత మొదలైనవి ఖచ్చితంగా కొలవడం శాస్త్ర అభ్యసనలో ప్రాముఖ్య నైపుణ్యం. ప్రసరణ చేయటం సత్యాన్వేషణలో కనిపెట్టబడిన విషయం ప్రపంచానికి సరిచేయటానికి భావ ప్రసరణ చాలా ముఖ్యం. సమాచారం ప్రసరణ చేయటం కూడా విజ్ఞాన శాస్త్రంలో ఒక ప్రక్రియ నైపుణ్యం. శాస్త్రవేత్తలు తాము తెలుసుకున్న, ఆవిష్కరించిన అంశాలను నమోదు చేసుకుని ఫలితాలను విశ్లేషణ చేసి అన్ని అంశాలను రాతపూర్వకంగా రిపోర్టును శాస్త్ర సమాజానికి అందజేస్తారు. ఈ విషయాలు సరియైనవా అని నిర్ధారణ జరిగితే ప్రపంచానికి తెలియజేయటం జరుగుతుంది. తన ఆలోచనలను వ్యవహారిక లేదా లిఖిత పదాలు, బొమ్మలు, గ్రాఫులు వంటి రూపంలో పెట్టడానికి, ద దత్తాంశాన్ని పూర్తిగా ప్రామాణీకరించటానికి, అర్థం చేసుకోవటానికి, ప్రయోగ ఫలితాలను గీచిన గ్రాఫులను వ్యాఖ్యానించటానికి భావ వ్యక్ ప్రసారణ నైపుణ్యాలు చాలా అవసరం. ప్రాగుప్తీకరించడం సేకరించబడిన సమాచారాన్ని ఆధారం చేసుకుని తర్వాత జరగబోయే పరిణామం లేదా సంఘటనలు ఊహించటమే ప్రాగుప్తీకరించడం. పరిసరాలను అర్థం చేసుకోవటానికి ఇది నంది. ఈ ప్రాగుప్తీకరణలో శాస్త్రీయ పరిశీలనపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి శాస్త్రజ్ఞులు హేతుబద్ధంగా, ఖచ్చితంగా ఉండాలి. శాస్త్రజ్ఞుల పరిశీలన లేదా మాపనలు ప్రాగుప్తీకరణకు ఉపయుక్తము అవుతాయి. అనుమితిని రాబట్టడం ప్రత్యేక స్వభావం గల సత్యాల నుండి సాధారణ స్వభావం గల సత్యాలను నిర్ణయించవచ్చు. ఇక్కడ సాధారణంగా సాధారణ అంశాల నుండి ప్రత్యేక అంశాలు నిర్ణయించవచ్చు కనుక ఆగమన నిగమన పద్ధతుల ద్వారా అనుమితిని రాబట్టి పరీక్షిస్తాం. ఉదాహరణకు వివిధ రకాల పదార్థాలను ఎండలో ఉంచి కొంత సమయం తర్వాత దానిని ఉష్ణోగ్రత ఎక్కువగా పెరిగింది, కారణాలు ఏమిటి, ఆ కారణాన్ని విశ్లేషణ ద్వారా అనుమితి అనేటువంటిది రాబట్టడం జరుగుతుంది. ఇక్కడ మనకు సమకాలీన ప్రక్రియలు అనేటువంటివి ఉన్నాయి. ఈ సమకాలీన ప్రక్రియలు.